ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కన్యారాశి వారి యొక్క జీవితం నాశనం కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఇవే. మీ జీవితంలో ఇప్పుడు సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారా? అయితే మీ యొక్క జీవితం ఈ విధంగా కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఏదో ఒక కారణం చేత ఇప్పుడు మీరు ఈ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉంటారు. ఇప్పుడు ఈ విధంగా మీ యొక్క జీవితం నాశనమై ఉంటుంది. అయితే మీ ముందున్నటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే, మీరు చేసినటువంటి పొరపాటును సరిదిద్దుకుని మీరు ముందుకు సాగినట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మీరు మంచి బాటలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం నాలుగు ప్రధానమైన కారణాలు ఏంటి అంటే వారి యొక్క జీవితం నాశనం కావటానికి ఆ ప్రధానమైన కారణాలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మీకు మీ ముందున్నటువంటి అవకాశాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవటం వల్ల మళ్లీ మీ యొక్క జీవితం చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతారు అనే అంశం గురించి కూడా ఇప్పుడు మనం చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనించినట్లయితే కనుక ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా కానీ వారికి తోచిందే చేస్తూ ఉంటారు. అంటే సలహాలు వింటారు కానీ వారికి ఏది చెయ్యాలి అనిపిస్తే అది మాత్రమే చేస్తూ ఉంటారు. ఇది చాలా సందర్భాల్లో వీరికి మంచికి దారితీస్తుంది, కొన్ని సందర్భాల్లో చెడుకు దారితీసే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళటానికి అనేక రకాలుగా కష్టాలు పడుతూ ఉంటారు. అంటే శ్రమతో వీరు విజయాన్ని సాధిస్తారు. ఏ యొక్క ఫలితం కూడా వీరికి సులువుగా పొందుకోలేకపోతారు. అంటే విజయం లభిస్తుంది కానీ దాని వెనకాల అతి శ్రమ అనేది కూడా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. అలాగే బంధాలను కాపాడుకోవటం కోసం అనేక రకాలుగా రాజీ పడటానికి కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఏం చేయటానికైనా కూడా వెనకంజ వేయరు. అయితే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ సమయంలో మీరు కష్టాల సుడిగుండంలో చిక్కుకొని ఎటూ తేలని పరిస్థితుల్లో ఉన్నారా? అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే మానసిక సమస్యలు కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ రకమైన సమస్యలైతే మిమ్మల్ని బాధిస్తూ మీరు ఈ రోజు ఇటువంటి కష్టాలతో బాధపడుతున్నారో మీ యొక్క జీవితం ఈ విధంగా నాశనం కావటానికి నాలుగు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఏదో ఒక కారణం మీరు ఈరోజు ఈ విధంగా మీ యొక్క జీవితం అతలాకుతలం కావటానికి కారణమై ఉండొచ్చు. మీరు ఏ కోవకు చెందినవారో ఒకసారి గమనించండి. అయితే ముఖ్యంగా కన్యారాశి వారు ఈ సమయంలో మీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు అంటే దానికి ప్రధానమైన కారణం మీరు మీ యొక్క జీవితంలో ఎవరో ఒక వ్యక్తిని నమ్మి కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తులను నమ్మి కావచ్చు డబ్బు అప్పుగా ఇచ్చి ఉన్నారు, లేకపోతే కనుక ఎవరికైనా షూరిటీ సంతకాలు చేసి ఉన్నారు, లేకపోతే ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టి ఉన్నారు. అంటే అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లి అధికంగా నష్టపోయి ఉన్నారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో మీరు చేసినటువంటి పెద్ద తప్పు ఈరోజు మీ జీవితంలో ఇటువంటి కష్టాలను నష్టాలను తీసుకుని వచ్చింది. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే అనుభవం లేని వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం, ఇటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైన అంశాల్లో మీరు చేసినటువంటి ఒక పెద్ద పొరపాటు లేకపోతే పెద్ద తప్పు ఈరోజు ఈ విధంగా మీ యొక్క జీవితం నాశనం కావటానికి కారణమై ఉండొచ్చు. ఒకసారి మీకు మీరు గుర్తు చేసుకోండి. అంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి పొరపాటు ఏ సందర్భంలో మీరు చేసి ఉన్నారో గుర్తు చేసుకుని భగవంతుడు మీకు మరొక అవకాశాన్ని మీ ముందు ఉంచుతాడు. ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మళ్లీ మీ యొక్క జీవితం సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇక మరొక కారణం ఏమిటి అంటే కనుక ఈ రోజు ఈ సమయంలో మానసికంగా మీరు సంతోషంగా లేరు. అంటే చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ మీరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అలాగే మానసిక ప్రశాంతత లేక ఎవరితో మాట్లాడాలి అనిపించదు. ఎప్పుడూ కూడా మనశ్శాంతి అనేది కరువైపోతూ ఉంటుంది. అటువంటి స్థితిలో కన్యారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితం నాశనం కావటానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. నమ్మి మోసపోయి ఉండొచ్చు. అంటే ఒక వ్యక్తిని ప్రేమించి కావచ్చు, లేకపోతే స్నేహితులుగా భావించి కావచ్చు, మీరు వారి వల్ల మోసపోయి ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు కోలుకోలేని దెబ్బనైతే చూశారు. ఎందుకంటే చాలా మంది చాలా సందర్భాల్లో ఒక వ్యక్తిని నమ్మటం కావచ్చు, లేకపోతే ప్రేమించటం కావచ్చు, వారితో స్నేహం చేయటం కావచ్చు చేస్తే మనస్ఫూర్తిగా ఎప్పుడైతే చేస్తారో వారు ఒక్కసారి మోసం చేస్తే కనుక దాన్ని తీసుకోలేకపోతారు, అంటే దాన్ని తట్టుకోలేకపోతారు. ఈ విధంగా మానసికంగా చాలా కృంగుతలకి లోనవుతూ ఉంటారు. వారికి ఎంతమందిలో ఉన్నా కానీ మనసంతా కూడా ఏదో వెలితి, ఏదో బాధ వారిని వేధిస్తూ ఉంటుంది. ప్రపంచమంతా శూన్యంగా కనిపిస్తూ ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా శూన్యంగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి స్థితిలో కనుక మీరు ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఇటువంటిది జరిగిందేమో ఒకసారి గుర్తు చేసుకోండి. అంటే ఎవరైనా వ్యక్తిని ప్రేమించి కావచ్చు, వారితో స్నేహం చేసి కావచ్చు, వారి వల్ల మీరు మోసపోయి ఉండొచ్చు. మీ యొక్క జీవితం ఈ రోజు ఈ విధంగా నాశనం కావటానికి ప్రధానమైన కారణం అదే అని గుర్తు చేసుకోండి. అయినప్పటికీ కూడా భగవంతుడు మీకు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడు. ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు గతంలోనే కూరుకుపోకుండా మీరు ఖచ్చితంగా బయటికి రావాల్సి ఉంటుంది. మళ్ళీ మీ యొక్క జీవితాన్ని తిరిగి చక్కగా ప్రారంభించండి. భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చక్కగా మీ యొక్క జీవితాన్ని మలచుకోండి. ఇక మరొక కారణం ఏమిటి అంటే కనుక ఈ యొక్క కన్యారాశి జాతకులు ఎవరైతే ఈ సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి యొక్క జీవితం ఈ విధంగా సమస్యల సుడిగుండంలో చిక్కుకుందని వారు బాధపడుతున్నారో దానికి కారణం మీరు ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దాన్ని అశ్రద్ధ చేసి ఉండొచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే మనకు వచ్చేటటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలే తిరిగి మన యొక్క జీవితాన్ని నాశనం చేసే విధంగా మారుతూ ఉంటాయి. అంటే మొదట్లో మనం వాటిని గ్రహిస్తే కనుక దానికి చక్కగా చికిత్స తీసుకొని మళ్ళీ మన ఆరోగ్యాన్ని యథాస్థానంలోకి తీసుకుని వెళ్ళొచ్చు. కానీ కొన్నిసార్లు మనం చేసినటువంటి పొరపాటు ఏదైతే ఉంటుందో, అంటే ముందుగా చిన్నగా అనారోగ్య సమస్య ఉన్నప్పుడే దాన్ని కనుక అశ్రద్ధ చేశారంటే అది మితిమీరి ప్రాణాంతకంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. మీకు అనారోగ్య సమస్య పెద్దదై చాలా ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. ఇటువంటిది కూడా మీ యొక్క జీవితంలో జరిగి ఉండవచ్చు. జాగ్రత్తగా గమనించండి. అలాగే ఖచ్చితంగా భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని ఇస్తాడు. అంటే చక్కటి వైద్యుడికి సంబంధించినటువంటి అడ్రస్ లభించటం కావచ్చు, లేకపోతే కనుక ఏవైనా హోమ్ రెమెడీస్ కావచ్చు. మీరు మీ యొక్క స్థితి నుండి అంటే అనారోగ్య పరిస్థితి నుండి బయటపడటానికి భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని అయితే ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క జీవితాన్ని మళ్లీ మంచిగా మలుచుకొని ఆరోగ్యంగా బ్రతకవచ్చు. ఇక కన్యా రాశి వారి యొక్క జీవితం నాశనం కావటానికి మరొక ప్రధానమైన కారణం ఏమిటి అంటే కనుక కుటుంబ సభ్యుల కారణంగా కూడా మీరు మోసపోయి ఉండొచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నాతమ్ములు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, ఇటువంటి వ్యక్తుల వల్లే మోసపోయే మనుషులు కూడా ఉంటారు. అంటే కజిన్స్ కానీ లేకపోతే తోబుట్టువులు కానీ వారి వల్ల మీరు ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, లేకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పకూడనివి వారితో చెప్పి ఉంటే వారు మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. ఇటువంటివి కూడా మీ యొక్క జీవితంలో జరిగి ఉండొచ్చు. దాని కారణంగా మీరు మానసికంగా ఎంతో కృంగుదలకి లోనవుతూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో నాలుగు ప్రధానమైన కారణాలైతే కన్యారాశి వారికి ఉన్నాయి. అయితే భగవంతుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క జీవితాన్ని చక్కగా మీరు పునరుద్ధరించుకోవచ్చు. అయితే ఈ యొక్క కన్యారాశి వారు శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.